సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. నేటి దినము జనవరి 9. ప్రభువా, మాకును ప్రార్థన చేయ నేర్పుము. లూకా సువార్త 11వ అధ్యాయము మొదటి వచనము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనము. ఇది ఎంతో అద్భుతమైన వాగ్దానము. మన అక్కర్లు, సమస్యలు ఏమైనను ఆయన వాటిని తీర్చగలడు మరియు వాటిని పరిష్కరించగలడు. దేవుడు మనము అడిగిన దానికంటే అత్యధికముగా ఇవ్వగలడని మనము నమ్మవలెను. అటువంటి విశ్వాసముతో మనము ఆయన యొద్దకు వెళ్ళవలెను. చాలా సంవత్సరముల కిందట నాకు ఒక టైపు మిషన్ కావాలనని కోరితిని. నేను కొత్త దాని కొరకు ప్రార్థించిన యెడల దేవుడు ఇవ్వడని తలంచి తిని కనుక పాత దాని కొరకు ఇట్లు ప్రార్థించి తిని, ప్రభువా, నాకు ఒక టైప్ మిషన్ కావాలెను. నాకు ఒక పాతది ఎక్కడ నుండి అయినను పంపిస్తారా? నేను పాతదాని కొరకు ఎదురు చూచుతిని గాని దాదాపు ఒక వారం పిమ్మట ఎవరో ఒకరు సరికొత్త టైప్ మిషన్ తీసుకొని నా యొద్దకు వచ్చిరి. ఒక కొత్తది పొందుట అసాధ్యమని తలంచి తిని. ఆ రీతిగా మన మనవుల ద్వారా దేవునికి హద్దు పెట్టుదుము. అయితే మన హృదయవాంఛలను తీర్చుదునని దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. నీ ఆలోచన యావత్తును సఫలపరచును అనగా మనము ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రయాసలను వర్ధిల్ల చేయును. మనము ఆయనకు ఇచ్చున్నది మరియు అర్పించున్నది హృదయపూర్వకంగా అర్పించవలెను. నీ ప్రార్థన సమయమును ఏమాత్రము తగ్గించకము. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలను యెహోవా సఫలపరచునుగాక. కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనము. ఈ వచనములలో మూడు అద్భుతమైన వాగ్దానములు కలవు. మొదటిది, మనము ఆయన రక్షణ యందు ఉత్సహించుచున్నాము. మన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకపోయినప్పటికీ ఆయన మనలను రక్షించి గొప్ప సంతోషమును ఇచ్చుచున్నాడు. రెండోది, యెహోవా నామమున మన ధ్వజములను ఎత్తుచున్నాము. ధ్వజము విజయమును గురించి మాట్లాడుచున్నది. మనము జయించిన ప్రతి పాపము, మన జవాబివ్వబడిన ప్రతి ప్రార్థన నిమిత్తము మనము ధ్వజము నెత్తవలెను. మనము చాలినంతగా ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మన ధ్వజమును ఎత్తలేము. మనము ప్రభువునందు ఆయన విశ్వాస్యత యందు నమ్మకము కలిగి ఉండవలెను. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క బలి అర్పణ యందు విశ్వాసముంచుట ద్వారా అత్యధిక విజయశాలురమగుదుము. మన ప్రతి ఒక్క శోధనను ఆయన విజయం ద్వారానే జయించుదుము. మన ప్రభు విజయశాలి ఆయను గనుక విశ్వాసము ద్వారా మనము ఆ విజయమును కోరుకొనవలెను.
ఆయన విజయమును మన విజయముగా అన్వయించుకొనవలెను. మూడోదిగా, నీ ప్రార్థనలన్నీ సఫలపరచును. మనము జవాబు పొందిన ప్రార్థనలను లెక్కించుచు వచ్చిన ఎడల దానికి అంతమే ఉండదు. మన ప్రార్థన ఏమైనప్పటికీ మన విశ్వాసము చొప్పున సంపూర్ణముగా దానికి జవాబు పొందుదుము. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధాకాశమును ఉత్తరమిచ్చును. 6వ వచనము. ఆయన సన్నిధిలో మనలను పరిశుద్ధముగా ఉంచుకొనవలెను. అప్పుడు ఆయన తన పరిశుద్ధాకాశంలో నుండి మనకు ఉత్తరమిచ్చును. అందుచేతనే మనలను పరిశుద్ధముగా ఉంచుకొనుటకు ఆయన ప్రశస్త రక్తము యొక్క సుగుణమును మనము ఎడతెగక కోరుకొనవలెను. అప్పుడు మనము ధైర్యముగా స్వేచ్ఛగా ఆయన సన్నిధిలో ప్రార్థించగలము. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. 7వ వచనము. కొందరు తమ ధనముపై స్నేహితులపై ఆధారపడుదురు. ఇవన్నీ మానవ వనరులు. ఏదైతే మనుషుల ద్వారా పొందుదుమో అది కేవలము స్వల్పకాలము వరకే. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. మనము లేచి చక్కగా నిల్చుచున్నాము. 8వ వచనము. సంఘం యొక్క పట్టుదలతో కూడిన ప్రార్థన ద్వారానే శత్రువు ఓడిపోవును.